ఈ నైట్ టైంలో ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మన ఇళ్ళకు వచ్చి ఈరోజు మీ ఇంట్లో స్టే చేస్తాము, ఈరోజు షెల్టర్ ఇవ్వండి అని అంటే మీరైతే ఏం ఆలోచించకుండా షెల్టర్ అయితే ఇస్తారా?
మీ
అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే ముక్కు మొహం తెలియని వాళ్ళు మీ ఇళ్ళకి వస్తే షెల్టర్ ఇస్తారా ఇవ్వరా? దానికైతే కరెక్ట్ ఆన్సర్ చెప్పండి. మళ్ళీ నేను చెప్పిన తర్వాత ఈ స్టోరీ చెప్పిన తర్వాత అట్లా చేసారా ఇట్లా చేసారా అయితే అనొద్దు.
వాళ్ళు
ఇది జరిగి ఒక ఏడెనిమిది సంవత్సరాలు అయితే అవుతుంది. ఒక అమ్మాయి అయితే వచ్చింది, బాగా హైట్ ఉంది, ప్యాంట్ షర్ట్ అయితే వేసుకునింది. అయితే ఒకరింటికైతే వచ్చి నేను ఈ రోజు మీ ఇంట్లో ఉంటాను, అయితే ఉండనివ్వండి, రేపు మార్నింగ్ లేచి వెళ్తాను అనిందంట.
నైట్
ఊరు చివరి ఇల్లు అయిపోయి చాలా భయపడిపోయారు. ఆమె చూస్తేనేమో హైట్ వెయిట్ బాగుంది, ప్యాంటు షర్ట్ వేసుకొని భయంకరంగా ఆమె చూడంగానే భయం వేసేసింది. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు మనలో ఉంచుకుంటే మళ్ళీ ఏమన్నా అయితే అని ప్రాబ్లం అయితే ఏమోనని ఉండొద్దు అని చెప్పి ఆవిడైతే వెళ్ళిపోయింది.
చెప్పారు. షెల్టర్
అయితే అడిగింది కదా, ఆ ఇంటి ఆయన ఆమెకు తెలియకుండా ఫాలో అయ్యాడు, ఆమె వెళ్ళిపోతుందా అని. ఆమె నేరుగా గుళ్ళోకి అయితే వెళ్ళిపోయిందంట. ఇంటికి వచ్చేసి ఆవిడ అమ్మవారా ఏందమ్మాయి మనం ఉంచుకోకుండా పంపించేసినవే అని అన్నాడంట ఆమెతోటి.